అడవి పూలు చూడండి, వాటిని అలంకరించింది ఎవరు? పరలోక తండ్రి కాదా? అంటే పరమ తండ్రి ఆయన కార్యాలు చూసేటప్పుడు అక్కడ పక్కన ఒక చిన్న పువ్వు ఉన్నా కూడా అది ఎవడికి పనికి రావట్లే, ఎవడు చూడట్లే, ఎవరు పట్టించుకోవట్లే. అయినా కూడా అడవి పువ్వు, nobody is caring about it, nobody needs to go to it, nobody needs to pluck it, it does not create any emotion to anybody. కానీ పరమ తండ్రి చూసినప్పుడు అక్కడ ఎక్కడో పడున్న అడవి పువ్వు దగ్గరికి వెళ్ళి దాన్ని అలంకరిస్తున్నాడంట. అంటే యేసుప్రభు ఏమంటున్నాడు? మీరు వాటికన్నా విలువైన వారు కదా. ఆయన అధికారంలో, ఆయన రాజ్యంలో ఉన్నవి ఏది వదలతలేదు. నువ్వు ఎందుకు అంత ఫీల్ అయిపోతున్నావు? నువ్వు ఎందుకు అంత భయపడుతున్నావు? నువ్వు ఎందుకు ఏం తింటానా, ఏం తాగుతున్నా, ఏదో ఎందుకు అడుస్తున్నావు? అంటే యేసుప్రభు ఏమంటున్నాడు? ఆయన చెప్పిన కాంటెక్స్ట్ ఏంటి? నువ్వు అనుకున్న దానికన్నా, నువ్వు ఆశపడిన దానికన్నా నీ తండ్రి ఎక్కువ చేస్తాడని కాదా? కావునా? He saying he will do. మరి why are you fearing? ఈరోజు రకం ఎలాగయ్యారు తెలుసా? ముఖ్యంగా క్రైస్తవులు తండ్రి చేస్తాడన్నా కూడా నాకు వద్దు, నేను ఇట్టే ఉంటాను అన్న రకం ఒకరు ఉన్నారు. Nobody can help them. ఇక్కడ చూడండి, యేసుప్రభు అంటాడు ఆ మాట చూడండి.
అయినను తన సమస్త వైభవముతో కూడిన
అయినను ఏంటంట? అబ్బా, ఇన్ ఆల్ his Splendor.
సమస్
అబ్బా,
సమస్త వైభవము
తండ్రి వైభవం అంట, మనుషుడి వైభవం కాదు. పరలోక రాజ్యము, ఆ రాజ్యంలో ఉన్న the most holy, the most high El Elyon, ఆయన వైభవం అంట. ఆయన వైభవం నుండి ఏం చేస్తాడంట చూడండి.
కూడిన సొలొమోనును సైతము వీటిలో ఒకదాని వలె అలంకరింపబడలేదు.
ఎవరిలాగంట? సొలొమోను రాజు ప్రపంచంలోనే ధనవంతుడు, ఆయన కూడా అలాగ అలంకరించబడలేదంట. తండ్రి అంటాడు, నువ్వు అలంకరించుకుంటా చేసుకోయ్యా, నువ్వు జ్ఞానివా చేసుకో, నేను చేస్తాను ఈ అడవి పూని. He's talking with wild flowers. అడవి పూని ఆయన అలంకరిస్తాడంట. సొలొమోను రాజు అంత జ్ఞానంలో, అంత ధనవంతుడు, అంత కలిగిన వ్యక్తి కూడా చేసుకుంటే అడవి పువ్వు పక్కన వచ్చి చూస్తే అడవి పువ్వు సూపర్ అంట. That simple. ఇంకా ఇక్కడ చదవండి
నేడుండి రేపు పోయిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగు అలంకరించిన ఎడల
ఏంటంట, ఇప్పుడుండి రేపు పోయే అడవి గడ్డినే దేవుడు అట్లా అలంకరిస్తే,
అల్ప విశ్వాసులారా,
అల్ప విశ్వాసులారా, మీ పక్కన ఉన్న వాళ్ళు చూసి కొంచెం దీనంగా చెప్పండి, తిట్టకండి, అల్ప విశ్వాసులారా. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఉన్న చాలామంది చింత ఇదే కదా, ఏం తింటా, ఏం తాగుతా, ఏం ధరించుకుంటా, ఏం చేస్తా, బ్రతుకు ఏంటి? దేవుడు అంటున్నాడు don't worry. ఇంగ్లీష్లో అయితే O you of little faith. ఇంకా ఏంటి చదవండి.
మీకు మరి నిశ్చయముగా వస్త్రములను ధరింపచేయును గదా.
ఏంటి? నేను సరిగా వినలే ఆ మాట.
మీకు మరి నిశ్చయముగా వస్త్రములను ధరింపచేయును గదా.
అయ్యో అది తప్పండి, అయ్యో అలా మాట్లాడకూడదండి, అవన్నీ మనకు ఉండవండి, అవన్నీ మనకు వద్దండి. ఈరోజు ఎలాంటి బోధనలు ఎక్కువైపోతున్నాయి.
దేవుడు ఇస్తాడు, దేవుడు చేస్తాడు. నమ్మేవారు అంటే హల్లెలూయా చెప్తారా? నువ్వు అడిగి ఊహించే వాటికంటే అత్యధికమైన కార్యాలు చేసే దేవుడు నా దేవుడు. మీరు నమ్మితే మీ దేవుడు అయితే బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? చదవండి అక్కడ.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి.
ఆ ఆ ఆ ఆ చింతించద్దు. నెక్స్ట్ ఏమంటున్నాడు చూడండి.
అన్యజనులు
ఎవరంట? ఆ రాజ్యానికి సంబంధం లేని వారు. ఏ రాజ్యానికి? దేవుని రాజ్యానికి సంబంధం లేని వారు. నెక్స్ట్
అన్యజనులు వీటి విషయమై విచారించుదురు.
వారు విచారిస్తారు. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు దేవునికి రాజ్యానికి సంబంధించిన వారా అన్యజనులా? నిజమా? ఇక్కడికి వస్తా ముందు ఏం ఆలోచించుకుని వచ్చారు? ఇక్కడికి వచ్చి చేసిన ప్రార్థనలు ఏం ప్రార్థన చేశారు? ఎంతమంది ప్రభా నీ చిత్తము, నీ రాజ్యము, నీ మహిమ, నీ కార్యములను ప్రార్థన చేశారు? ఎంతమంది ప్రభా నాకు ఇదవ్వా, ప్రభా నాకు అదవ్వా అడగద్దని చెప్తలే, చింతించద్దు అని చెప్తున్నా. బిడ్డకు ఒకటి కావాలంటే చింతిస్తా కూర్చోడు. తండ్రికి వెళ్ళిన నానా అమ్మా మా గొడవపెట్టి తీసుకుంటాడు. ఎందుకు? బిడ్డ కాబట్టి. కొంతమంది పిల్లలు ఉంటారులే, ఏ డైలాగ్ కొడతారు? ఎందుకు కన్నా నన్ను, కన్నా కాబట్టి ఇవ్వాలి. అబ్బా, పరమ తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు అంటున్నాడు, అట్లా రా, ఈ లోకపు తల్లిదండ్రులు నా దగ్గర ఎక్కడ ఉంది నీకు ఇస్తానికి. పరమ తండ్రి అంటాడు, రా నేను ఇస్తా, నా మహిమ ఐశ్వర్యం చొప్పున ఇస్తా. నువ్వు అడిగేదాన్ని బట్టి కాదు, నేను నా మహిమ ఐశ్వర్యం చొప్పున ఇస్తా, నా వైభవం వైభవము తగినట్టుగా ఇస్తా. My glory, my splendour. ఈరోజు మీరు ఇంకా అట్లా ఆలోచిస్తున్నారంటే ఆ రాజ్య సంబంధులు కాదు. Make sure you seek the kingdom. ఇంకా నెక్స్ట్ చదవండి ఆ మాట.
ఇవన్నీ మీకు కావాలనని
మీకు కావాలని నీకు తండ్రికి తెలీదా?
మీ పరలోకపు తండ్రికి తెలియను.
తెలీదా ఆయనకి? అన్నీ తెలుసు. Why worry? నీకు ఇది కావాలని తెలీదా? ఒక బిడ్డ ఎదిగేటప్పుడు, అరే నేను ఎన్ని వాక్యం ధ్యానిస్తూ నేను ఎక్కడికైనా వెళ్ళి ఓ బట్ట చూడాలంటే, నేను బట్టలు కొనాలంటే, మొన్న ఇరవై మూడో తారీఖున నా రెండో వాడు పుట్టినరోజు. మా రెండో వాడు పుట్టినరోజు ఉన్నప్పుడు ఇరవై రెండో తారీఖున, ఇరవై మూడో తారీఖున వాడు పుట్టినరోజు, ఇరవై రెండో తారీఖున పెళ్ళి, ఇరవై ఒకటో తారీఖున ఇక్కడ ముగించుకున్నాం. ఇరవై ఒక్క రోజులు ఇక్కడే గడిపాము. నెక్స్ట్ ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం సాయంత్రం నుండి అక్కడ పెళ్ళిలో ఉన్నాము. రాత్రి తొమ్మిదిన్నర మా రెండోడు ఏడుపు, it's my birthday, tonight is my birthday, no clothes. వాడి ఏడుపు చూసిన వెంటనే పెళ్ళిలో ఉన్నాను నేను, మనసు ఒప్పలే. అప్పటికి తొమ్మిదిన్నర పటాన్ చెరువు దాటి ఉన్నా. ఇప్పుడు రావాలి నన్ను ఎక్కండి కారు అందరు ఫస్ట్, తిండి లేదు ఏం లేదు, బయలుదేరి ఫస్ట్.
అర్జెంట్ కార్లు అక్కడ ఎత్తండి కార్లు అన్న సురు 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 ఎత్తారు. ఎక్కడ కొట్టండి, ఎక్కడ కొట్టండి, ఎక్కడ వచ్చే దారిలో అక్కడ ఒక మాల్లో ఉంటే మాల్లో దూరం, మమ్మల్ని రోడ్లో వదిలేయ్యా, నువ్వు పార్కింగ్లో నువ్వు పోయా, పరిగెత్త పరిగెత్త, ఎక్కడ ఉందా ఎక్కడ ఉందా. షట్టర్లని మూస్తారు. ఒక చిన్న కొట్టు తెలుస్తుంది. ఆ కొట్లో లాస్ట్ టైము ఒక క్రైస్తవరాలు ఉండింది. ఆ స్త్రీ అయితే ఎప్పుడు మామూలుగా ఈ షాపింగ్లో ఉండేవారు. వెళ్ళింది ప్రైజ్లో చెప్పరు కొంతమంది, మమ్మల్ని అఫెండ్ చేయ మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని క్వైట్గా ఉంటారు. దగ్గరుండి అన్నీ అటెండ్ చేసి బిల్ అయిన తర్వాత ప్రైజ్ లాడ్ అని అంటారు, బుక్ చేసి అంటారు నిన్ను అంటారు. సో ఆ లాస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేసింది ఆ స్త్రీ అక్కడ. లాట్టుకెళ్ళేటప్పుడు ఆ మనిషి ఆ వ్యక్తి ఉన్నాడు, రావచ్చు అంట రమ్మన్నాడు. కొట్టు మూసేసారు, అన్నీ మూసేశారు, ఇది ఒకటి మాత్రం షట్టర్ వేస్తుంది. వెళ్ళి తీరా తీ, ఏ కావాలి తీ, నా దేవుడు నాకు సహాయం చేస్తే buy one get one అని ఆఫర్, తీ కావాలి తీ, పట్టు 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 ఐదు తీశాడు. నేను ఇంకొక ఐదు తెస్తాను రా, ఇదిగో పెట్టుకో. సంతోషమా? I'm very happy. పద వెళ్దాంపా. ఇంటికి వెళ్ళేటప్పుడు నా భార్య కేక్ రెడీ చేసి పెట్టింది. కట్ చేసుకుంటే ఎంత సంతోషము, ఎంత ఆనందము. నాకు ఈ వాక్యం చూస్తూ ఆ బట్టలు అక్కడ చూసినప్పుడు వారి అవసరతలు నాకు తెలుసు. నేను అనుకున్నా ఇరవై మూడో తారీఖున వాడు పుట్టినరోజున నేను వెళ్దాము, ఆ రోజు వేరే అపాయింట్మెంట్స్ పెట్టుకోలేదు, ఎలాగో నాన్నగారు వస్తున్నారు, వారితో సమయం గడుపుతాం, ఫ్యామిలీకి వెళ్దాము, చేద్దాము అనుకున్నా. కానీ వాడు ముందే ఆశపడిన దానికి నేను చేయాల్సిందే. ఇది because I'm limited in my power, I'm one in limit, కానీ God is unlimited. Yes or no? ఆయన లాస్ట్ మినిట్లో చేసే దేవుడు కాదు. ఆది నుండి అంతమెరిగిన దేవుడు, ఆది నుండే సమస్తము సిద్ధపరిచిన దేవుడు, జగత్తుకి పునాది వేస్తానికి ముందే గొర్రెపిల్ల రక్తాన్ని చిందించిన దేవుడు అంట. అంటే సృష్టి ప్రారంభిస్తా ముందే విమోచన కార్యాన్ని సిద్ధపరిచిన దేవుడు. ఈ లోకపు వ్యక్తులు మనమే లిమిట్ అయినప్పుడు నాకు ఈ మాట చూస్తూ మన పరమ తండ్రి ఎంత పట్టించుకుంటాడు? వాడు ఏడుస్తూ చూసినప్పుడు నాకు నవ్వు వచ్చింది నిజంగా. ఎందుకంటే వాడు అడిగేది నేను అనుకుంటున్న నిమిషంలో చేయొచ్చు, కానీ ఇదే నేను దేవుడి ముందు ఈ రీతికి నేను ఏడుస్తానా? దేవుడికి ఒక ఫ్రాక్షన్ కూడా దేవుడు నాకు సాయం చేయి ప్రభు, ప్లీజ్ ప్రభు. ఎట్లుంటుంది దేవుని ముందు? నీ సమయం తగ్గట్టుగా అన్నీ చేస్తా. అయిందా బర్త్డే కటింగ్ అయిందా? నెక్స్ట్ గదిలోకి వెళ్ళి ఏడుస్తున్నాడు. ఏంట్రా? No gifts for me, no toys for me, my birthday. పిల్లలు ఎదిగే కొద్ది ఎక్స్పెక్టేషన్ ఎదిగిపోతుంది కదా. నన్ను రే ఇప్పుడు అర్ధరాత్రి ఏ కొట్టు ఉండదు, రేపు వెళ్తాం, రేపు వెళ్ళి నువ్వు ఫస్ట్ క్లాస్ ముగించుకుని అన్నీ ముగించుకుని, ఇప్పటికే చాలా బంకులు కొట్టావు, ముగించుకుంటారా, నాకు వేరే పనిలోనే ముగించుకుని మధ్యాహ్నం పైన వెళ్తాం. ఎందుకంటే వాళ్ళ తాతయ్య వస్తారని చెప్పలే. సడన్గా వాళ్ళ తాతయ్య వస్తాం, అరుస్తాం. ఇంకా వాడు ఏం కావాలో తీసుకో, బొమ్మలు తీసుకున్నాడు, తాతయ్య డోసు నా డోసు అన్ని డోసులు కలిపి ఇంకా అంతే ఎంజాయ్.
ఈరోజు ఈ మాట వినేటప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలండి, దేవుని దృష్టిలో మనం చిన్న పిల్లలమే, అవునా కదా? నువ్వు వయసులో ఎంత పెద్దోడు అవ్వచ్చు, దేవుని దృష్టిలో చాలా చిన్న వ్యక్తివే. నువ్వు వయసులో ఎంత వయసు ముఖ్యం కాదు, ఆయన రాజు, ఆ రాజుకి వయసు చెప్పు చూద్దాం, దేవుని వయసు ఎంత చెప్పు చూద్దాం. ఈరోజు అంత గొప్ప దేవుడు నిన్ను చూసేటప్పుడు నువ్వు అడిగేదంతా నథింగ్. ఏం తింటామా, ఏం తాగుతామా, ఏం ధరించుకుంటామా, ఈ చింతలు నేడుస్తున్నావు. కానీ యేసు ప్రభు డైమండ్ అడ్వైస్ ఇస్తున్నాడు. ఏంటో చూడండి, ముప్పై మూడు వచనము.
కా కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి.
ఏంటంటే ముప్పై మూడు వచ్చిన మూడో వచనం చూస్తే ఆయన రాజ్యమును ఎక్కడ, సారీ ముప్పై మూడు కరెక్ట్ అంతేనా?
ముప్పై మూడు Thirty three
Yeah thirty three correct, okay. ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతకండి, అది మాత్రమే వెతకండి.
మొదట
అది వెతికితే మీకేం రావు. ఇది కూడా చాలామంది బోధన అలాగే ఉంది, అది వెతికితే నీకేమి రావు. ఈ లోకంలో దేవుడు ఏమవ్వడు, చచ్చిపోతే పరలోకం ఇస్తాడు. పాప అజ్ఞానంలో బ్రతుకుతున్నారు చాలామంది పాప. అలాంటి వారు దరిద్ర బ్రతుకే బ్రతుకుతున్నారు. God can't help them. It's not that he cannot, they don't want. Simple. What you believe is what you get. ఎందుకంటే ప్రారంభం చెప్పిన one side of the coin useless. ఒక సైడ్ కాయిన్ లేకుండా మొత్తం చెరిపేసి ఫ్లాట్కి తీసుకెళ్ళి ఒక సైడ్ మాత్రం ప్రింటింగ్ తీసుకెళ్ళి ఇవి కాయిన్ తీసుకుంటాడా? చల్లదంటాడు. ఈరోజు చాలామందికి సగం నాలెడ్జ్. యేసు ప్రభు చెప్తున్నాడు, నేను చెప్పే మాట కాదు, యేసు ప్రభు చెప్తున్నాడు. ఏమంటున్నాడు? All these things will be added unto thee.
అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును.
అంటే ఏదంతా నువ్వు ఆశపడ్డావో, ఏదంతా నువ్వు కోరావు, నీ అవసరత అంతా ఏదుందో మన ప్రభు తీరుస్తాడా తీర్చడా? ఆ ధైర్యాన్ని కలిగి ఉండండి దయచేసి.